ఏలూరు జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. మహిళ బ్రతికుండగానే ఆమె పేరుపై నకిలీ మరణ ధృవీకరణ పత్రం సృష్టించి ఆస్తిని మరొకరి పేరుపై రిజిస్ట్రేషన్ చేశారు. తాను బ్రతికే ఉన్నానని ప్రత్తికోళ్లంక గ్రామానికి చెందిన ఘంటసాల రాణి డీఎస్పీని ఆశ్రయించింది. రెవెన్యూ అధికారులు తాను చనిపోయినట్లు చూపించి 70 సెంట్ల భూమిని మరొకరి పేరుపై రిజిస్ట్రేషన్ చేశారని ఫిర్యాదు చేసింది. కాగా రాణి చనిపోయినట్లు 2012లో డెత్ సర్టిఫికేట్పై ఘంటసాల నాగార్జున, సైదు వీరయ్య సాక్షి సంతకాలు పెట్టారని తెలిపింది. గ్రామ పెద్దల నుండి ప్రాణహాని ఉందని బాధితురాలి ఆందోళన వ్యక్తం చేసింది.
2007లో గవర్నమెంట్ భూమి 70 సెంట్లు ఇచ్చారు. ఆ 70 సెంట్లు 2007లో నాకు పట్టా ఇస్తే 2012లో నేను చనిపోయానని చెప్పి డెత్ సర్టిఫికేట్ పుట్టించి భలే హానోకన అతను తన పేరు మీదకి మార్చేసుకున్నాడు. ఒక ఇద్దరు పెద్దలేమో అవును ఆవిడ చనిపోయిందని చెప్పి ఇద్దరు సాక్షి సంతకం పెట్టారు. సైద ఏరయ్యను, ఘంటసాల నాగార్జున అన్న వ్యక్తులు వీళ్ళిద్దరు సాక్షి సంతకం పెట్టారు, అవునండి చనిపోయిందని చెప్పి. నాకైతే నేనేమైనా సరే నా లీజు నాకు కావాలని చెప్పి నేను కోర్టుకు వెళ్ళాను. కోర్టుకు వెళ్ళడం జరిగింది. కోర్టుకు వెళ్తే ఇదేంటి పట్టా నాకు ఇచ్చారు కదా, లీజు నాకు రావట్లేదని వెళ్తే, లేదమ్మా నువ్వు చనిపోయావు కదా, నువ్వు చనిపోయావని చెప్పి నీకు డెత్ సర్టిఫికేట్ పుట్టించి భలే ఆనోకన్న అతని పేరు మీదకి మారిపోయింది, ఈ విషయంలో నువ్వు కేసు పెట్టంటే నేను కేసు పెట్టానండి రూరల్ స్టేషన్లో. 3 నెలలు అవుతుంది. డిఎస్పీ గారు నన్ను పిలిచారు, నీకు తప్పకుండా నీకు న్యాయం చేస్తామమ్మా అని ఆయన చెప్పారు. ఎవరైతే ఈ డెత్ సర్టిఫికేట్ పుట్టించారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి, నా భూమి నాకు రావాలి, నా పట్టా నా పేరు మీదకి మారాలి.